హాయ్ అండి, this is Lakshmi. ఉండి లేనట్టుగా పులుపు కాస్త వగరు కలబోసుకుని భలే రుచిగా ఉంటుంది చింతచిగురు. ఎర్రెర్రని లేలేత చిగురు అయితే కాస్త తీయగానూ ఉంటుంది. ఈ చింత చిగురును పప్పులో వేసిన, తాలింపు పెట్టి పులిహోర చేసిన, మాంసాహారంతో ముడిపెట్టి మసాలాలు దట్టించి కూర వండిన అదుర్స్ అనాల్సిందే. పాకశాస్త్రంలో దీంతో ఎన్ని ప్రయోగాలు చేసినా ఫస్ట్ క్లాస్లో పాస్ అయిపోవడం ఖాయం. ధరతో పాటు రుచిలోని పోటీ పగలి చింత చిగురును అలానే తినేసినా కాస్త ఉప్పు అద్దుకు నోట్లో వేసుకున్న వాహ్వా అనక మానరు. అందుకే ఏ దేశంలో ఉన్నా వేసవిలో మాత్రం చింత చిగురును ఓ పట్టు పట్టాల్సిందేనంటారు చాలామంది. లేలేత ఎరుపు ఆకుపచ్చ వర్ణాలు కలగలిపిన చింత చిగురు కూరలు, వేపుళ్ళు, రోటి పచ్చళ్ళు, కారపొడులతో పాటు చికెన్, మటన్, రొయ్యలు, ఎండు చేపలతో కలిసి మాంసాహార కూరలు వండుకుంటారు. పోషకాల భరితమైన చింత చిగురు వంద గ్రాముల ధర వంద రూపాయలపైనే పలుకుతోంది. అమ్మో, అంత ఖరీదు పెట్టి కొనుక్కోవాలనుకునే వాళ్ళు, ఏడాదంతా తాజాగా రుచి చూడాలనుకునే వాళ్ళు మేడ మీదనో బాల్కనీలోనో ఈ చిగుళ్లను పూయిస్తున్నారు. కుండీల్లో చింతగింజలు నాటుకోగా వచ్చిన మైక్రో గ్రీన్స్తోనూ నచ్చినట్టుగా గరిటె తిప్పుతున్నారు. ఆరోగ్యానికి ఎన్నో రకాలుగా మేలు చేసిన చింతపండు కంటే చిగురాకులోని పోషకాలు అధికంగా, ప్రోటీన్లు ఎక్కువగాను, కొవ్వు పదార్థాలు తక్కువగాను లభించే చింత చిగురు వంద గ్రాములు దాదాపు నూట పదిహేను క్యాలరీలు, రెండు గ్రాముల కొవ్వు, ఆరు గ్రాముల ప్రోటీను, పద్దెనిమిది గ్రాముల కార్బోహైడ్రేట్లు, నూట నలభై గ్రాముల ఫాస్ఫరస్, గ్రాము మెగ్నీషియం వంటి ఎన్నో పోషకాలు ఉంటాయి. తరచూ తీసుకోవడం వల్ల డైటరీ ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్లు శరీరానికి పుష్కలంగా అందుతాయి. చెడు కొలెస్ట్రాల్ను తగ్గించి మంచి కొలెస్ట్రాల్ను పెంచడంలో కీలక పాత్ర పోషిస్తుంది చింత చిగురు. కీళ్ళ నొప్పులను తగ్గించడానికి ఈ ఆకులు మంచి ఔషధంలా పనిచేస్తాయి. విటమిన్ సి, టార్టారిక్ యాసిడ్లు రోగనిరోధక శక్తిని వృద్ధి చేస్తాయి. చింత చిగురును ఎక్కువగా తీసుకోవడం వల్ల ఎర్ర రక్త కణాల సంఖ్య పెరిగి రక్తం శుద్ధి అవుతుంది. పిల్లలకు తినిపిస్తే నులిపురుగులు, జీర్ణ సంబంధిత సమస్యలు దూరం అవుతాయి. చింత చిగురు ఉడికించిన నీళ్లను పుక్కిలిస్తే గొంతు నొప్పి, మంట, వాపు తగ్గుతాయి. ఇందులోని యాంటీ బ్యాక్టీరియల్ గుణాల వల్ల శరీరంలో ఇన్ఫెక్షన్స్ దూరం అవుతాయి. ఇది కాలేయాన్ని రక్షించడంతో పాటు జీర్ణక్రియల్ని మెరుగుపరుస్తుంది. మధుమేహం ఉన్నవారు చింత చిగురు తీసుకుంటే రక్తంలో చక్కెర స్థాయిలు అదుపులో ఉంటాయి. ఈ చిగురు రసంలో కాస్త పటికి బెల్లం కలిపి తీసుకుంటే ఒంట్లో వేడి వాతం నుంచి ఉపశమనం లభిస్తుంది. ఇలా ఎన్నో సుగుణాలున్న చింత చిగురుని ఈ సీజన్లో తిన్నా చాలు, ఆరోగ్యపరంగా చింతలెన్నో దూరం అవుతాయి. ఓకే గైస్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.